గత విద్యా సంవత్సరం తరచూ వార్తల్లోకెక్కిన జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాల తాజాగా పాఠశాలలోని ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థి అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. నిన్న రాత్రి భోజన సమయంలో నవనీత్ అనే విద్యార్థి చేతులు శుభ్రం చేస్తున్నప్పుడు ఏదో కుట్టినట్లు విద్యార్థికి అనిపించిందని, భోజనం చేసే సమయంలో రక్తం రావడంతో గమనించిన గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు వెంటనే కోరుట్ల తరలించి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఈ విషయాన్ని విద్యార్థి తల్లిదండ్రులతో పాటు ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. గతంలో పాముకాటుకు గురై ఇద్దరు విద్యార్థులు మరణించిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని విద్యార్థికి చికిత్స అందిస్తూ పలు పరీక్షలు నిర్వహిస్తూ చికిత్స అందిస్తున్నామని వైద్యులు తెలిపారు.
హ్యాండ్ వాష్ కోసం వెళ్ళినప్పుడు కుట్టినట్టు అనిపించింది, కానీ అప్పుడు ఏమనిపించలేదు. ఇక లంచ్ డిన్నర్కి వెళ్ళినాక ఇక రైస్ వేసుకున్నా, అప్పుడు ఇట్లా ఇలా బ్లడ్ కారినట్టు అనిపించింది. చూసేసరికి సార్కి వెంటనే ఇన్ఫార్మ్ చేసేసిన. సార్ వెంటనే తీసుకొచ్చేసిండు.
సెవెన్ థర్టీకి సార్.
పుట్టినప్పుడు ఆయనకి ఏమీ గుర్తులేదు. డిన్నర్ చేసిన తర్వాత కొంచెం బ్లీడింగ్ లాగా వచ్చి నొప్పి లాగా అనిపించింది అన్నాడు, దురద. ఆ విషయంగా మేడం వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇప్పుడైతే వైటల్స్ అవన్నీ స్టేబుల్గానే ఉన్నాయి. బీపీ, సాచురేషన్స్, హార్ట్ రేట్ అంతా నార్మలే ఉంది. ఇంకా పాత సంఘటనను మనము దృష్టిలో పెట్టుకొని అతనికి అన్ని రకాలుగా టెస్ట్లు మరియు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.